జ్యోత్స్న కంపెనీలో పనిచేస్తున్న కార్మికులందరూ జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వచ్చి మాకు జీతాలు సరిగ్గా ఇవ్వటం లేదు, అలాగే ఏమీ ప్రాఫిట్స్ ఏమీ రావటం లేదు, అలాంటప్పుడు మేము ఇక్కడ ఉండి పని చేయడం వేస్ట్, మేము రిజైన్ చేయాలనుకుంటున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ ఫ్యామిలీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళందరూ ఇప్పుడు రిజైన్ చేస్తే మన కంపెనీ మొత్తం కుప్పకూలిపోతుంది కదా, ఏం చెయ్యాలా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే మీరు ఏమీ రిజైన్ చేయని అవసరం లేదు, మీకు ఇప్పుడు జీతాలు ఇస్తున్నాము కదా, ఆ జీతాలలో మేము కాస్త కట్ చేసి అది మీ పిఎఫ్ల కింద ఉంచేస్తాము, అలాగే ఇప్పుడు మాకు వచ్చిన ప్రాఫిట్లని మీకు బాగా సర్దడానికే ట్రై చేస్తాము, అలాంటప్పుడు మీరు ఒప్పుకోవడానికి మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చప్పట్లు కొట్టి చాలా సంతోషిస్తూ ఇలా చేస్తామంటే మేము ఎందుకు ఈ కంపెనీ నుండి రిజైన్ చేసేస్తాము, అలా చేయకుండానే ఇవన్నీ చేస్తానంటే మేము ఆ కంపెనీలో నుండి మా వర్కులు మేము చేసుకుంటామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం లేదు లేదు మీరు కాస్త ఆలోచించుకొని ఏదైనా విషయం చెప్పండి, అప్పుడు దాకా మేము ఇక్కడే ఇలానే ఉంటామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే కాస్త ఆలోచించి మేము నిజంగానే చెప్తున్నాం, ఇప్పుడు మీరు ఇచ్చిన మాట బట్టి నాకు బాగా అర్థమవుతుంది మీరు మాకు ఏం చేయగలుగుతారో, అందుకనే చెప్పి మేము ఈ కంపెనీలోనే ఉండి వర్కులు అయితే బాగా చేయాలనుకుంటున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అలాగే జ్యోత్స్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య కంపెనీ ఏమైపోతుందో ఏమో అనుకున్నాను కానీ ఇప్పుడు ఈ కార్తీక్ వల్ల బాగానే నిలబడిందే అని చెప్పేసి అయితే శివనారాయణ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం చూసావా నాన్న కార్తీక్ మనకు ఎంత మంచి పని చేశాడో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీప కూడా చాలా సంతోషంగా ఈయన ఏదైనా సాధించగలడు, చూడు ఇప్పుడు వీళ్ళందరూ రిజైన్ చేసి వెళ్ళిపోవలసిన పరిస్థితి వచ్చింది, కానీ ఎలా ఆపాడో అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కార్తీక్ని అందరూ పొగుడుతూ ఉంటారు. If you like this video please subscribe.